హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను గురుగాకుని. తెలుగులో దీన్ని అయితే గురుగాకు అంటారు. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నది అయితే గురుగు పువ్వునమాట. ఈ ఆకుకూరలో మెడిసినల్ వాల్యూస్ కూడా ఉంటాయన్నమాట. ఇది తినడం వల్ల హెల్త్కి చాలా మంచిది. ఈ ఆకు తినడం వల్ల ఆమ్, ఎవరికైనా షుగర్ ఉన్నా
షుగర్ కంట్రోల్ అవుతుంది.
షుగర్ లెవెల్స్ కూడా తగ్గుతాయి అన్నమాట. ఈ ఇలాంటి లీఫీ గ్రీన్స్ తినడం చాలా మంచిది. సో దీన్నైతే పప్పుతో వండుకోవచ్చు, లేదంటే చట్నీ కూడా చేసుకోవచ్చు అనమాట. పప్పు, టమోటో, వెల్లుల్లి, ఆనియన్ ఆ, ఇవన్నీ వేస్ట్ చేశారంటే పప్పు కర్రీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. దీన్నే ఇంగ్లీష్లో అయితే అల్మానియా నోడిఫ్లోరా అని కూడా అంటారు. ఈ ఆకుకూరకైతే చాలా మెడిసినల్ వాల్యూస్ కూడా ఉంటాయి. చూసారు కదా, ఈ కర్రీ చేసిన తర్వాత కొంచెం చింతపండు వేసేసి ఆ, మీరు పులిగూర లాగా చేసేసి ఆ, అందులో కొంచెం ఆనియన్స్ ఫ్రై చేసి వేసారంటే చాలా టేస్టీగా కూడా ఉంటుందన్నమాట. సైడ్ డిష్గా అయితే మేమైతే ఇక్కడ పంప్కిన్ ఫ్రై అంటే గుమ్మడికాయ ఫ్రై చేసాము. ఇది చేసుకోవడం కూడా చాలా ఈజీ. సిమ్లో పెట్టేసి గుమ్మడికాయ ముక్కలను వేసేసి ఆ తర్వాత
మూత పెట్టి ఉడికిస్తే కొంచెం సేపటికి ఉడికిపోతుంది.
చిల్లీ పౌడర్ అన్న వేసుకోవచ్చు, లేదంటే రోస్టెడ్ గ్రౌండ్నట్ పౌడర్ అంటే వేయించి పొడి కొట్టిన పల్లీల పొడినన్న వేసుకోవచ్చు అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you for watching my video. Thank you.